4 ఎకరాలు పెట్టుకుంటే 1 ఎకరం కొనవచ్చు.
కొనొచ్చు,
మూడో స్ప్రేయింగ్ 2 సెట్లు మూడో నంబర్ తీసుకుంటాం కదా, ఒక కాయలు ఎక్కువ మనస ఒకటే చాలా.
ఎక్కువ ఎక్కువ వేసుకోవాలి సార్.
రోజు రోజుకి పూత ఖాతాలు ఇగుర్లు పగురు మంచి చెడ్డు అన్నీ చేంజ్ అయిపోతాయి,
అది ఎవరో ఒకరు ముందుకు సూచి లేదా ఏదో ఒకటి చేసి దాన్ని చూసినారంటే ఎవరైనా తెలుసుకుంటారు.
తెలుసుకుంటారు. ఆ ప్రయత్నం నుంచి 1 నుంచి 2 కట్లే ముందుకు పోతారు, ముందుకు పోతారు.
ఇది ఏంటంటే ఇంతే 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 వండుతుంది, ఇంతే వండుతుంది అని అనుకుని ఉంటే అంతే ఉంటాయి.
ఇంతే అంతే ఉంటాయి మన బతుకులు కూడా అంతే ఉంటాయి. అంతే.
మేము మొట్టమొదటి సంవత్సరం మేము పెట్టుకునేటప్పుడు పత్తికి త్రిప్స్ ఎక్కువ వచ్చేది.
అవునవునవును అవునవును
అన్ని పత్తులు ఎర్రగా అయిపోయి ఎవరి నుంచి కంట్రోల్ కాలేదంటే అప్పుడు మనం కంట్రోల్ చేసిన వల్ల మనకు ఒక పేరు వచ్చి మనకు అయింది.
అవును అవును ఈ రకంగా ఉన్నాం. అవును అవును అవునవును.
ఈ రకంగా ఉన్నాము. పత్తి నుంచే వచ్చింది ఫస్ట్. పత్తిలో మనం ఈల్డ్ ఎక్కువ తీసుకునేందుకు చూడండి ఏం
చాలు మనకి 8,000 ఉన్నిలేవా చాలు.
చేయండి అంటే ఇట ధర తగ్గించుకుని మీరు చెప్పినట్టు ఈల్డ్ పెంచాలనుకుంటే ఒకసారి మధ్యలో ఆయిల్ వాడుకోండి,
నేనేమని చెప్తున్నానంటే 2 సెట్లు తీసుకుంటారు కదా, 2 ఎకరాలు కొడతాం, మూడో స్ప్రేయింగ్ 2 సెట్లు మూడో నంబర్ తీసుకుంటాం కదా, ఒక కాయలు ఎక్కువ మనస ఒకటే చాలా.
ఎక్కువ ఎక్కువ వేసుకోవాలి సార్.
రోజు రోజుకి పూత ఖాతాలు ఇగుర్లు పగురు మంచి చెడ్డు అన్నీ చేంజ్ అయిపోతాయి. మొన్న వంకాయకి అని చెప్పేసి ఒక మనిషి ఫోన్ చేసి ఉంటాడు మీకు. వంకాయకి ఆయన పత్తికి మిరపకి టమాటాకి అన్ని వాటికి వాడతాడు, ఉల్లిగడ్డకు కూడా వాడతాడు. కానీ ఈ సంవత్సరం కొంచెం మిరప పెట్టుకుందామా, ఒక 30 సెంట్లు, ఆయన ఒక 30 సెంట్లు 40 సెంట్లు అర్ధం ఎకరా దాకా అవుతుంది, కొంచెం పెట్టుకుందామా అంటే చూడరా పెట్టుకుందాంలే, ఫస్ట్ నుంచి వాడుకుంటా పోదాం, మనకి నీళ్ళు సరఫరా బాగుంది, ఉన్నిలేరా రేటు తగులుతుంది అని చెప్పామన్నమాట. విషయం ఫస్ట్ నుంచి వాడుతున్నాడు. అక్కడ రాయచూరు మార్కెట్కి వేసుకోపోతాడు. ఆయనది బులోర్ ఉందన్నమాట. ఆయన ఏం చెప్తున్నాడు అంటే అందరికంటే నాది రేట్ ఎక్కువ పోతా ఉంది, అందరికంటే నాది రేట్ ఎక్కువ పోతా ఉంది, వచ్చి నాకైనా చూస్తున్నారు, వచ్చి నాకైనా చూస్తున్నారు చెప్తున్నాడు.
మన ఆయిల్ వాడితేనే షైనింగ్ ఉంటుంది,
అది అంతా తెలిసిందే కదా.
తెలిసిందే.
అవునా?
కానీ మీరు చెప్తున్నారు ఆ రాయచూరులో ఈ గాయం ముందుకు పోతుందని.
నేను <chuckles> నేను అవునవును. అది అది విషయం. అది మనకైనా వచ్చి ముడుతున్నాడంట. నాకు ఒక రకంగా ఆశ్చర్యార్థకంగా చెప్తున్నాడు ఆయన. ఎట్లంటే రేట్ ఎక్కువ పోతా ఉంది, ఇది అన్నిటికంటే రేట్ ఎక్కువ పోతా ఉంది, సంతోషం కదా, అది మన మనసులో పెట్టుకోలేవు.
మీరు చెప్పినట్టుగా బలం పెట్టుకుంటే చాలు పంట పండుతుంది.
మెయిన్ అది అంతేగా, ఏం లేదు.
ఇంక మిగిలిన సమాచారం మనకు వద్దు.
అవునవును అంతే, ఏం లేదు. ఈసారి మన కొత్త ప్రాజెక్టు మనకి పత్తిలో రకాలు ఉంటాయి కదా, చాలా రకాలు ఉన్నాయి కదా.
చాలా రకాలు ఉంటాయి.
మీకు ఏ రకం నచ్చింది?
ఏ రకం నచ్చింది అనేది ఏం లేదు, అది మీరు చెప్పాలి, ఒక రకం మీరు చెప్పాలి, ఆడ చూపిస్తాం.
అదే చూస్తాము. ఆ! ఆ!
ఇప్పుడు ఇక్కడ వచ్చేసి 27 రకాలు ఉన్నాయి.
హ్మ్.
27 రకాలు ఉన్నాయి. మనకి ఒక్కొక్క రకం 10 సార్లు పెట్టాం.
ఎవరి విత్తనం?
నాకు ఏవేవి నచ్చినాయో సందీప్ గారు ఏవేవి చెప్పినారో
హ్మ్. అవన్నీ తీసుకున్నారు.
అవన్నీ ఒక్కొక్క ప్యాకెట్ 10 10 సార్లకి ఒక్క వెరైటీ, 10 10 సార్లకు ఒక్కొక్క వెరైటీ.
ఆ! ఓకే.
అవన్నీ బుక్లో రాసుకున్నా.
హుహు.
ఫస్ట్ 10 సార్లు ఏ వెరైటీ ఉంది, సెకండ్ 10 సార్లు ఏ వెరైటీ ఉన్నాయి, థర్డ్లో 10 సార్లు ఏ వెరైటీ ఉన్నాయి, అన్నీ రాసుకున్నా.
హ్మ్.
ఇప్పుడు మీరు ఒకసారి చెప్పారు చాలా రకాల ఐటమ్స్ కందులు పడ్డాయి, చాలా రకాల విత్తనాలు పడ్డాయి అని చెప్పారు కదా.
హ్మ్.
దాంట్లో కందులు వచ్చేసి ఏ రకం నచ్చింది?
మంచిగా ఒక రకం ఎత్తి పెట్టినాం.
ఎత్తి పెట్టినారా?
ఎత్తి పెట్టినా.
మంచిది, ఓకే, బాగు. అన్ని వాటికంటే టాప్, అన్ని వాటికంటే టాప్ బాగుంది, మంచిది
ఆ టాపు. అన్నిటి టాప్ ఉండేది ఎత్తి పెట్టినా. ఒక 20 కిలోల దాకా ఎత్తి పెట్టినా.
మంచిది మంచిది.
అంటే 5 కాయలు, 6 కాయలు.
అవునులే, ఒక్కదానికి
ఆ! ఒకదానికి బాగా పప్పు దొడ్డుగుంది.
మంచిది.
ఈ సంవత్సరం అది మనం వేసినామంటే దాంట్లో మంచి సెలెక్ట్ చేసుకుని ఆ!
ఇంకా ఒకటి పెరుగుతూనే పోవాలా, తగ్గరాదు, దానికి ఆపరాదు.
ఆ! ఆ! తగ్గ ఆ! మళ్ళా మళ్ళా ఒక సంవత్సరం వేసేస్తే క్లియర్ అయిపోతాయి.
అవునవును, కరెక్ట్ అండి. 2 సార్లు దాన్ని చూడాలా, మంచోడా చెడ్డోడా, మంచోడా చెడ్డోడా అని.
చూడాలి. అవును.
మెయిన్ మంది ఏం లేదు కానీ కింద పైన కింద పైన పెడుతూ ఉంటే చాలు, అంతే.
అంతే.
కరెక్టే కదా?
అంతే. అదే కాస్తాయి. అదే పోతాయి.
అదే పోతా, అంతే, అదే ఇస్తాయి. మా మహారాష్ట్ర నుంచి ఒక కాటన్ హైబ్రిడ్ నాకు నచ్చిందనమాట.
హ్మ్.
దాన్ని తెప్పించుకునేకి నేను వాళ్ళ ఫోన్ కాంటాక్ట్ నుంచి వేరే వాళ్ళ చోటు నుంచి ఫోన్ చేయించింది అనమాట.
హ్మ్.
మనకి ఈ రకం కావాలా, ఒక్క ప్యాకెట్ పంపించండి, మనకి బళ్ళారి ఏరియాకి పంపించండి, మేము ఇక్కడ తీసుకుంటామని చెప్తే వాళ్ళు ఏమన్నారంటే, దీన్ని పంపిస్తే ఇంకోటి కొత్త రకం మీకు ఫోటో పెడతాను, గులాబీ రంగు పురుగు అస్సలు రాదని దానికి చెప్పినారంట.
హ్మ్. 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 ఆ! సరే మంచిదే కదా! రాలేదంటే. ఆ!
గులాబీ రంగు పురుగు రాదు, గులాబీ రంగు పురుగు అనేది అస్సలకి రాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక ప్యాకెట్ 1800 అంట.
పైసలు ఎన్నన్నా ఉండని. వాడు చెప్పినది జరగాలి.
జరగాల అది.
అంతే.
కరెక్టే కదా.
ఆ!
అది నేను ఒక ప్యాకెట్ తెప్పించుకున్నాను, చూస్తానంటే మీకు పంపిస్తాను, దాన్ని నిజమా కాదనే చూడండి.
ఆ! చూద్దాం. హ్మ్.
ఇప్పుడు ఉంది, మీరు తీసుకోపోతారా దాన్ని?
హ్మ్. తీసుకుపోతా.
పెట్టాలి దాన్ని. ఒక్క ప్యాకెట్ ఉందంట, ఒక్క ప్యాకెట్ ఉందంట, దాన్ని పెట్టేయండి.
పెడతా. ఆ! ఆ!
పెట్టేసి దానికి
పెట్టేసి దానికి మందు కొట్టొద్దు మనం. గులాబీ రంగు పురుగుకు మందు కొట్టొద్దు.
వద్దు, కొడదాం, కొడదాం,
ఆ! మిగిలిన దానికి కొడదాము. దోమ గీమ అన్నిటికీ కొడదాము.
అన్నిటికీ మనం సెట్ బై సెట్ వద్దు.
గులాబీ రంగు పురుగుకు మాత్రం కొట్టొద్దు. మంచిగా ఏంటంటే అందరికీ మనం తెప్పించుకోవచ్చు కదా!
అదే దానికోసం నేను ఒకటి తెప్పించా.
నివారణ నివారణ ధర పెట్టి చేసుకునేందుకన్నా వేరే ఏదైనా పెట్టుకోవచ్చు.
అలా తీసుకురమ్మంటారా?
తీసుకురమ్మంటారు,
మీరు వేసేయండి దాన్ని, చూసేయండి. ఏమో వాడు చెప్పినాడు, ఇప్పటిదాకా ఏ కంపెనీ వాడు దీన్ని చెప్పలేదు, వాడు చెప్పినాడు ఆ గులాబీ రంగు పురుగు అస్సలు రాదని చెప్పినాడు.
అవును.
ప్లస్ అంత డబ్బు ఎందుకు పెట్టినాడు వాడు? తినేవాడా చెప్పేవాడా అర్థమవుతుంది. చూద్దాం అదేముంది. కరెక్టే కదా.
అంతే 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 అంతే.
మనం అప్పుడు హైదరాబాద్లో ఫ్యాక్టరీ అప్పుడు వచ్చింది కదా, నేను వచ్చి కూర్చొని పోయినా, మార్చినారా దాన్ని?
సంగారెడ్డికి వచ్చింది.
సంగారెడ్డికి వచ్చింది. అక్కడ లేదు, అస్సలు లేదండి.
లేదు, సింగిలే సింగిలే.
సింగలే సింగలే బలం ఎక్కువ అందింది కాబట్టి నా పని నేను చేస్తే ఇక్కడైనా ఇట్లైనా వస్తా, ఇక్కడ ఇట్లైనా వస్తా అనుకున్నాను. సింగలే.
కొద్దిగా పలసకుంటే చూడండి ఎట్లా ఉన్నాయని.
ఈ సాళ్ళకు సాళ్ళకు వచ్చేసి 42 ఇంచెస్, మొక్కకు మొక్కకు వచ్చేసి 2 అడుగులు. 2 వద్దు నేను అనుకున్నాను అప్పుడే, 2 వద్దు 3 పెట్టుకుందాం మనం.
3. ఈ సంవత్సరం మనం 3, 4 పెట్టినాం కదా.
3 పెడతాము, దీనికి ఇచ్చం బచ్చం పెడదాం.
అవును, అది చూడండి ఎట్లా ఉన్నాయని. కొద్దిగా ఒక సెట్ లేదు, డబుల్ డబుల్ కాదు, అది ట్రిపుల్ వస్తాయి. ఒక సెట్ లేకపోతే మాత్రం తెలుస్తుంది.
మనకి ఇక్కడే తేడా తెలుస్తా ఉంది కదా. 3 పెట్టుకోవాలన్నా 2 పెట్టుకోవాలన్నా
2 పెట్టుకోవాలన్నా 4 వద్దు,
3 సార్లు.
3 సార్లు.
అవును అర్థమైంది,
మంచిగా బలం పెట్టుకున్న వాళ్ళకు 3, ఒక రకంగా బలం పెట్టుకున్న వాళ్ళకు 2, 4కు 2, 4కు 3.
3 సార్లు.
కానీ దోమ లేదు కదా స్వామి.
దోమ గీమ ఏం లేదు, ఇంకా ఆట మస్తుంది, ఇది మంచి వయసులో ఉంది.
అవో ఇంకా రోజులు
హలో, ఈ ఆట చిన్నది. ఇట్లా ఉందంటే దీన్ని ఎట్లా ఇస్తాం మేము దీని కథ. ఇప్పుడు రేపు చేస్తానా, రేపు ఆదోనికి పోయి సంత చేస్తాం, ఆయిల్ సంత చేసి బ్లూ పుష్టి రేపు దీన్ని ఫస్ట్ వదులుతా, వద్దప్ప సాలు అనేటట్టు వదిలి ఇప్పుడు రేపు ఆయిల్ ఇడిపించేస్తా.
ఇంకొక 15-20 రోజులు
రేపు ఆయిల్ ఇడిపించి ఎల్లుండికి స్ప్రే చేయించేస్తా.
అంతే. ఓ గొప్ప బాగా గట్టిగా వస్తుంది. ఈ గొప్పు
అవును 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 అవును,
2, 3 వస్తుంది.
Correct correct.
ఒక 20, 22 వచ్చిన తర్వాత రన్నింగ్.
చేస్తాను చేస్తాను. ఇది ఎట్లుందంటే వెరైటీలు బట్టి ఉన్నాయి. కొన్ని వెరైటీలు కొంచెం ముందరకు పోతా ఉంటే వెరైటీ మారుతుంది కాబట్టి ఈ సైడ్ పక్కకు వస్తున్నాయి కదా, అవి లేవు కొన్ని వాటికి. 1 2 3 4 5, ఇటు పక్క 5, ఇదంతా ఒక వెరైటీ.
10 సార్లు కొట్టి ఒక వెరైటీ.
ఇది అయిపోయి ఇంకా మారిపోయింది, ఇంకా వెరైటీ వేరే, ఆ వెరైటీ వేరే.
ఈ ప్యాకెట్ వేరే, మళ్ళీ నెక్స్ట్ 10 సార్లు అయితే మళ్ళీ ప్యాకెట్
కొన్ని వెరైటీలకి కొన్ని లక్షణాలు ఉన్నాయి.
10 పద్యాలు ఒకటి సైడ్లో పెట్టి ఉంటే మనకు అర్థమయ్యేది.
లేదు, మాకు గుర్తుంది సార్.
మాకన్నీ లిస్ట్లో బుక్లు ఉన్నాయి. బుక్ తేలేదు, బుక్ ఉంది, బుక్తో సహా ప్యాకెట్ కూడా ఉంది. ఇది ఒకే చెట్టు, ఇది ఒకే చెట్టు.
ఒక సెట్ అదే 4, 5 వస్తుంది అంటున్నా కదా, 4 బ్రాంచులు వస్తుంది. స్టేజ్ రాలేదు కదా. మేము ఒకటంటే
56 రోజులు.
56 రోజులు అంతే. 45 రోజులు ఒక పూత అర పూత వస్తాయి.
అవును
ఇది ఏం చేసిందంటే కొద్దిగా ఎక్కువ వచ్చింది. అప్పుడు మొక్కలకి ఇప్పుడు మొక్కలకి ఏం తేడా? ఇప్పుడు అప్పుడు మొక్కలు పాతకాలంలో చేసి ఉంటారు కదా.
అవును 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 చేసిన
పాతకాలం వ్యవసాయం నడిచింది, అది చూశారు.
నడిచి. అవును
ఇప్పుడు కొత్తగా మహా ఇదో వేరేదో మీరు ఇప్పుడు కొత్తగా చూస్తున్నారు.
అవును అవును.
దీని దానికి తేడాలు ఏందని
అప్పుడులో ఏ స్ప్రేయింగ్ చేసినా ఒక స్ప్రేయింగ్ అంటే ఒక ఎకరానికి పత్తి మందు తెచ్చినా 3000 బిల్లు అయినా కూడా ఈ రకంగా లేకుండే.
లేదు.
నేనేమంటానంటే ఇది ఎన్ని రోజులు రా?
56 రోజులు ఒకటి రోజు.
56 రోజులు అంటే 15 రోజుల కల్లా, ఇంకా 15 రోజులు ఎక్కువ వద్దు. నేనేం చేస్తానంటే రేపు కిందికి ఆయిల్ పైనకి స్ప్రే చేసేస్తాను. 15 రోజుల కల్లా మీరు దీన్ని చూసారు కదా, ఇంకా మారుతుంది, చాలా మారిపోతుంది. ఏ మందుల కంపెనీ వాడు వచ్చి ఏమని అడిగి నాకు ఈ క్వశ్చన్ చూడండి, సింగిల్ సెట్ 3 3 పెట్టుకుంటే వేరే ఉంటుంది చెప్తారా?
చెట్టు పగులుతుందా
ఏమంది కంపెనీ వాడు వచ్చాడు?
ఇతను చెప్తాడు కానీ రోడ్డుకు పోయాడు గబుక్కుని దిగి వస్తాడంట, నిలబడతాడంట, పట్టి బుడ్డి అంటాడంట, మందు పట్టుకోమంటాడంట.
ఎవరిని? ఆయన ఈ సెట్ దగ్గర నిలబడు.
దీన్ని ఈ సెట్ దగ్గర నిలబడంట, తెలిసిందే కదా మీకు, ఈ సెట్ దగ్గర నిలబడంట, పట్టు వంపు ఫోటోలు కొట్టంట. అంత బాగైంది, కాప్ సెట్టింగ్ కావాలా, పేను దోమ ఏం లేదు, కాయలు కూడా లామ్ అయితే అని చెప్పేసి రాసిస్తారంట. తీసుకుని జోబులో పెట్టుకుని
అంతేనా?
ఇప్పుడు మీరు మిగిలిన రైతులకు చెప్పేది చేసుకుంటే వస్తాయి,
అవునవును అది కరెక్టే, చేసుకుంటే వస్తాయి, కరెక్ట్. అవును, అది కూడా ఒరిజినల్ పని చేయాలి.
చేసుకోలేదంటే 4 4 కూడా మూసుకుపోయింది.
అవును అవును.
కానీ 4 3 మనకు ఓకే,
4 3 ఓకే, మొక్కలు కూడా కొంచెం ఎక్కువ పడతాయి,
ఎక్కువ పడుతుంది, మనకు దిగుబడి కూడా ఎక్కువ వస్తాయి.
సరిపోతుంది.
అది ఇది ఇక్కడి నుంచి ఇక్కడ దాకా పడ్డాయి కదా, పొడుగు ఎక్కువ,
తక్కువ అది పొడవు ఎక్కువ ఉంది,
కాత కూడా తక్కువనే ఉంటాయి.
తక్కువనే ఉంది అది. సరే ఏమో కొమ్మకి
రెండో అది ఏదో ఒకటి మనకు తిండి ప్రాబ్లం వల్ల అయిపోతుంది.
అదే
రెండోసారి మొక్క కానీ ఏది కానీ ఊరికి ఒక ఐడియా, ఇక్కడ నుంచి పుట్టి ఇక్కడ ఒక కాయ, ఇక్కడ ఒక కాయ, ఇక్కడ ఒక కాయ, ఇట్లా కాయలు దగ్గర దగ్గర పడింది అనుకోండి, కొమ్మ నుంచి తొందరగా దీని తిండి అందుకుంటుంది.
ఇది పొడుగు వచ్చిందనుకో, ఎంత పొడుగు దూరం దూరం పొడుగుని అక్కడి నుంచి తిండిని ఇక్కడ దాకా తీసుకురావాలి.
అవును. అవును. అర్థమైంది. అవును. కొంచెం ఇది ఈ వెరైటీ అనేది కొంచెం ఇబ్బంది అయితది. వద్దు.
ఇబ్బంది అవుతాయి.
వద్దు. వద్దు. అది దగ్గర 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 ఉండేది కొంచెం ఆకు తక్కువ ఉండేదైతే మనకి సరిపోతది. రైట్ అది.
సరే, ఇప్పుడు ఈ సెట్ అలాగా, ఈ సెట్ అలాగా దగ్గర దగ్గర పెడితే ఇప్పుడు నువ్వు పెట్టిన తిండిని ఇది తీసుకురావాలి, ఇది దాని వైపు మప్పుకోవాలనుకుంటే ఆగల మీద సూర్యదశమి పడాలి.
ఆ! హ్మ్. ఆ! ఆ! అవును.
ఈ రెండు దగ్గర దగ్గర ఉండవల్ల ఇది ఏం చేస్తాయంటే ఈ ఆకులు దీని మీద పడ్డాయి అనుకో, ఇది మరుసటి రోజే ఒక ఆకుని తీసుకొచ్చి పెట్టి హైట్ అవుతాయి. ఇది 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 ఆకు దీని మీద పడిన ఇది హైట్ అవుతాయి.
అట్లా.
ఇట్లా పోటీ పడి సూర్యదశమి కోసం పోటీ పడిపోయి హైట్ పెరుగుతాయి.
హైట్ పోట్ ఖాతాలు తక్కువుంటాయి.
తక్కువ.
ముందు పోయే పిల్లోడు ఏం చేసినాడంటే, పత్తిలో, వరిలో మందు కొట్టేటప్పుడల్లా ఒక ట్యాంక్ మిగులుతుంది కదా! మామిడి చెట్టు సింగిల్ చెట్టు ఉంది. కిందకి ఇడిసడం. అంటే కొంచెం కింద తోగడం. ఒకింత. ఒకింత గుంత తవ్వి కిందకిడిసడం. కొట్టినట్లల్లా పైన మిగులుతది కదా! ఒక ట్యాంక్ మిగిలించుకుంటాడంట. నా మామిడి చెట్టుకు కావాలా, మామిడి చెట్లు కాస్తాయని చెప్పేసి. అట్లా పత్తికి, వరికి, పత్తికి, వరికి, పత్తికి, వరికి వాడినట్లల్లా, వాడినట్లల్లా కిందికి పైనకి, కిందికి పైనకి ఇడిసడం. ఆయన చెట్టుకి హైయెస్ట్ ఎంతది 3 సంవత్సరాల చెట్టు 170 కాయలు కాసినాయి.
3 సంవత్సరాలకే.
3 సంవత్సరాల చెట్టు.
ఇప్పుడు దీని నుంచి మనకి ఏం తెలుస్తుంది? దేనికైనా కానీ తిండి పెడితే 4 సంవత్సరాలు కాసేది 3 సంవత్సరాలు కాస్తుంది అనేది మనకు తెలిసింది కదా, అదే చెప్తున్నాను.
వచ్చి ఆ! ఆ! ఆహ్, అది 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 అదే విషయం అనమాట.
అది ఎవరో ఒకరు ముందుకు సూచి లేదా ఏదో ఒకటి చేసి దాన్ని చూసినారంటే ఎవరైనా తెలుసుకుంటారు.
తెలుసుకుంటారు. ఆ ప్రయత్నం నుంచి 1 నుంచి 2 కట్లే ముందుకు పోతారు. ముందుకు పోతారు.
ఇది ఏంటంటే ఇంతే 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 వండుతుంది, ఇంతే వండుతుంది అని అనుకుని ఉంటే అంతే ఉంటాయి.
ఇంతే. అంతే ఉంటాయి. మన బతుకులు కూడా అంతే ఉంటాయి. ఆ! అంతే.
అది చెప్తే ఎవరు పట్టించుకోరు.
అదే.
సరే ఎంత ఎందుకు వీళ్ళతో వాళ్ళతో అరిసేది ఎందుకు, మనమే పెట్టుకుంటామని పెట్టుకున్నాం.
అవునవునవునవును. కరెక్ట్.
ఎట్టు పరిస్థితులు పోయినా కానీ కొద్దిగా మంచిగా చేసుకుంటే 25 గంటలు వస్తాయి స్వామి.
అవును. ఎకరానికి 2 ఎకరాలకి ఆ!
25.
ఆ! ఆ! 25
ఎంత మోసంగా పోయినా సరే కొద్దిగా మంచిగా చూసుకుంటే 25 వస్తాయి. 25 నుంచి 30 దాకా పోయేందుకు అవకాశాలు.
ఉన్నాయి. కరెక్ట్. 25 చూసుకున్నా కూడా 2 ఎకరాలుంటే 50 క్వింటాలు.
50 క్వింటాలంటే 4 ఎకరాలు ఉంటే
100 క్వింటాలు.
100 క్వింటాలు. 7,000 పోయినా కూడా 7 లక్షలు, 8,000 పోయినా కూడా 8 లక్షలు.
8 లక్షలు
4 ఎకరాలు పెట్టుకుంటే ఒక ఎకరం కొనొచ్చు.
కొనొచ్చు.
ఒక ఎకరం కొనొచ్చు. కరెక్టే కదా? అది గుర్తుంటుంది.
నేను పండించాను, పొలం కొనుక్కున్నానని గుర్తుంది.
పొలం కొనుక్కున్నాను. అది మన పని మనం చేసి ఉంటాం. మన పని ఆయిల్లో ఉంటుంది, కానీ వాళ్ళ పని వాళ్ళు చేయాలి. కరెక్ట్గా కొట్టి ఇంటికి పోతే ఏం రాదు. మనం చేసి పెట్టాం, వాళ్ళు చేసుకుని పోతే గడ్డకి వెళ్ళిపోతారు. బాగున్నాయా? పర్లేదు. ఇవి కూడా అయితే దానిలాగైతే ఈ వయసు కల్లా, ఆ వయసు కల్లా దానిలాగా కవర్ అవుతాయి కదా.
ఇది మంచిగానే ఉంది ఈ వెరైటీ.
దానికి తగ్గినంత పూత ఖాతా ఉందిలే.
ఇట్లా కట్ చేసినాం అప్పుడు మరి దీనికి చిగురు వచ్చింది చూడు. కట్ చేసిన తర్వాత అదే చిగురు వచ్చింది ఒక సైడ్ లాగ్లో.
అంత మొక్క వచ్చింది అసలు.
అంత మొక్క కట్ చేసినాము, కత్తిరి తీసాం, అది కట్ చేసినాం.
అది దాకా ఏం చేస్తారు, దాన్ని ముందుకే కట్ చేసి ఉంటే బాగుండేది.
పీకేయాలి, అప్పుడే పీకేయాలి. అది కరెక్టే.
అప్పుడు కొద్దిగా అది కొంచెం ఫాల్ట్ అయింది, అది కొద్దిగా ఫాల్ట్ అయింది.
అది ఫాల్ట్ అయింది రండి, ఫాల్ట్ అయింది.
అది ఏరుతో సహా పీకింటే మనం చిన్నగున్నప్పుడు ఇంత ఉన్నప్పుడు సమయం బ్రహ్మాండంగా ఉండేది.
చెట్టు పెద్దగా అంత ఉండేప్పుడు పీకి ఉండాలి.
బ్రహ్మాండంగా పీక
శ్రీలంక ఈ వెరైటీ కొద్దిగా బాగుంది.
పర్లేదు కదా. అవునవునవును,
మీరు వచ్చామంటే దగ్గర దగ్గర బాగా గుబురు
దగ్గర దగ్గర ఉంది అప్పుడు.
దగ్గర దగ్గర ఉన్నాయి.
వస్తుంది, ఎక్కువ ఉంది.
పూత మకాలు కూడా ఎక్కువ ఉన్నాయి.
ఇంకా కొమ్ము సాగలేదు అప్పుడు.
అవునవునవును
మళ్ళీ యువతల ఇది వేరే వెరైటీ బాగా.
అవునవును.
Ponnus Rythu Seva Kendram YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనున్న గంట సింబల్ని నొక్కండి. డిస్క్రిప్షన్లో ఉన్న అడ్రస్ లింక్ పై క్లిక్ చేయండి.